వైసీపీలో సినీ గ్లామర్ పెరుగుతుంది. ఇప్పటికే ప్రముఖ రచయిత, నటుడు posani krishna murali, కమెడియన్ పృథ్వీలు వైసీపీలో చేరగా, ఇక తాజాగా మరో సీనియర్ నటుడు, ప్రముఖ Comedian Ali వైసీపీ కండువా కప్పుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ మధ్యనే అలీ వైసీపీ అధ్యక్షుడు జగన్ను కలిసినట్లు సమాచారం. అప్పుడే తను వైసీపీలోకి వచ్చేందుకు సంసిద్ధత వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తోంది. వెండితెరపై నవ్వులు పూయించిన ప్రముఖ Comedian Ali త్వరలో వైసీపీ తీర్థం పుచ్చుకోనున్నారు. ఓవైపు నటుడుగా రాణిస్తూ మరోవైపు రాజకీయాల్లోనూ అలీ అడపాదడపా కనిపిస్తూనే ఉన్నారు. 2014లో అలీ తెలుగుదేశం పార్టీలోకి వెళతారని జోరుగా వార్తలు షికారు చేశాయి. అయితే గుంటూరు లేదా రాజమండ్రి నుంచి పోటీ చేస్తారనే వార్తలు వచ్చాయి. అయితే ఆ వార్తలు గాలి వార్తలులానే మిగిలిపోయాయి. తాజాగా అలీ వైసీపీలో చేరుతున్నట్లు అధికారిక సమాచారం అందింది. ఈ నెల 9న ఇచ్చాపురంలో వైసీపీ అధినేత jagan padayatra ముగింపు సందర్భంగా ఏర్పాటు చేయనున్న బహిరంగ సభలో అలీ వైసీపీ కండువా కప్పుకుంటారని తెలుస్తోంది. అలీ పొలిటికల్ ఎంట్రీ త్వరలోనే ఉంటుందని చెప్పగానే అందరూ జనసేనలోకి వెళతారని భావించారు. Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో పాటు మెగా ఫ్యామిలీతో అలీకి ఉన్న సాన్నిహిత్యం నేపథ్యంలో ఆయన జనసేనలో చేరుతున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే అలీ మాత్రం దానిపై ఎక్కడా క్లారిటీ ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ నటించిన దాదాపు అన్ని సినిమాల్లో అలీ మంచి పాత్రను పోషించారు. అంతేకాదు, తన సినిమాలో అలీ లేకుంటే ఏదో వెలితి ఉంటుందని, పాత్ర ఉన్నా లేకపోయినప్పటికీ అలీ కోసమే ఓ ప్రత్యేక పాత్రను సృష్టిస్తామని పవన్ పలు సందర్భాల్లో చెప్పారు. అలీ అంటే తనకు ఒక రకమైన సెంటిమెంట్ అని కూడా చెప్పేవారు. ఇక Janasena పార్టీ పెట్టగానే అలీ అందులో చేరుతారనే వార్తలు వచ్చాయి. అంతేకాదు, పార్టీ పెట్టాక పవన్ నెల్లూరులోని బారా షహీద్ దర్గాకు వెళ్లిన సమయంలో అలీ పవన్ వెంటే ఉన్నారు. దీంతో అలీ జనసేనలో చేరటం ఖాయమని వార్తలకు మరింత బలం చేకూర్చాయి. అయితే తాజాగా అలీ వైసీపీలో చేరడంపై ఇటు సినీ వర్గాలు, అటు పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది. ఎన్నికల తర్వాత పరిస్థితులను బట్టి వైసీపీ, Janasena పార్టీలు ఒకరికొకరు సహకరించుకోవాల్సి వస్తే వారి మధ్య అలీ వారధిగా పనిచేసే అవకాశం కూడా లేకపోలేదని పొలిటికల్ అనలిస్టులు చెబుతున్నారు. అయితే ఇందుకు కారణం పవన్తో అలీకి ఉన్న సాన్నిహిత్యమే అని కూడా వారంటున్నారు. ఇక అలీ వైసీపీకి వస్తే ఆ పార్టీకి ముస్లిం మైనార్టీల బలం కూడా చేకూరుతుందని భావిస్తున్నారు. మొత్తానికి అలీ చేరికతో వైసీపీలో మరింత సినీ గ్లామర్ పెరిగిందనే చెప్పాలి.